జితేంద్ర కుమార్ నామధేయస్య, వినీత నామధేయస్య, లవాంశ నామధేయస్య, వసంత రామ నామధేయస్య, రాంప్రసాద్ నామధేయస్య, సుజిత నామ్నః, లక్ష్మీ నామ్నః, కుమారస్య వైభవ సాయి నామధేయస్య. ఇంకెవరున్నారా చెప్పండి. ఎవరు లేరు కదా.
జై బోలో వాసవి గణేష్ మహారాజ్కి. హిందూ బంధువులందరికీ తెలియజేయడం ఏమనగా, ఈరోజు మన వాసవి గణేష్ ఉత్సవ మండలి దగ్గర కలశ స్థాపన మరియు పూజా కార్యక్రమం పూర్తయింది. అంతేకాకుండా ఈ 3 రోజులు పూజా కార్యక్రమాలు యథావిధిగా కొనసాగుతాయి. రేపు ఇక్కడ మన వాసవి గణేష్ దగ్గర లక్ష్మీ గణపతి మరియు నవగ్రహ హోమాలు కూడా ఉన్నాయి. అలాగే ఈ 3 రోజుల పాటు చిన్నపిల్లలకు భక్తిపూర్వక పోటీలు మరియు ఆటల పోటీలు నిర్వహించి వాళ్ళకి నిమజ్జనం రోజున బహుమతి ప్రదానం చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వినాయక చవితి ఉత్సవాలు మనకు ఎట్లా మొదలైనాయంటే, బ్రిటిష్ కాలంలో మన బాలగంగాధర్ తిలక్ గారు స్వాతంత్ర ఉద్యమాన్ని ప్రతి ఒక్కరిలో ప్రేరేపించేదానికి 1893వ సంవత్సరంలో ఈ వినాయక చవితి ఉత్సవాల్ని అందరినీ కలుపుకొని చేయడం ప్రారంభించడం జరిగింది. అప్పటి నుంచి మనకు ఇదంతా ఆనవాయితీగా వస్తుంది. ఈ ఉత్సవాలను ఇప్పుడు ఎలాగైతే జరుపుకుంటున్నామో మున్ముందు కూడా అన్నీ అలాగే జరుపుకొని అందరూ హిందుత్వం కోసం పాటుపడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై వాసవి, వాసవి గణేష్ మహారాజ్ కి.
జై వాసవి, హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అలాగే ఈరోజు కలశ స్థాపనతో మొదలయ్యి సాయంత్రం అలాగే పూజా కార్యక్రమము, మరుసటి రోజున ఆదివారము హోమాలు నిర్వహించబడును, వినాయక హోమము. అలాగే అన్నదానం రోజు సుమారుగా వాసవి గణేష్ ఉత్సవ మండలి కమిటీ ఏర్పాటు చేసింది. అమ్మవారిశాల దగ్గర సుమారు 5000 మందికి అన్నదానం ఏర్పాటు చేసినాము.
వాసవి గణేష్ ఉత్సవ మండలి ఈరోజు ఏర్పాటు చేయడమైంది. కలశ స్థాపన పూజ కార్యక్రమం చేయడమైనది. అలాగే సో రేపు ఉదయం ఆదివారము సో నవగ్రహ హోమము, వినాయక హోమం జరిపించుటకు ఇక్కడ మండలి వాళ్ళు ఏర్పాటు చేయడమైనది. సో ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాను. అలాగే నాలుగో రోజు అనగా మంగళవారము అమావాస్యాల దగ్గర నిమజ్జనం రోజున దాదాపు 5000 మందికి వాసవి ఉత్సవ గణేష్ మండలి తరపున అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది దాతల సహకారంతో. అలాగే ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్క దాతకు కూడా పేరు పేరున మా వాసవి గణేష్ ఉత్సవ మండలి తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్కి. ముందుగా బేతంచెర్ల పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం వినాయక చవితికి మా వాసవి గణేష్ ఉత్సవ మండలి తరపున దాతల సహకారంతో మట్టి వినాయకుల్ని పర్యావరణ రక్షణ కోసం, పరిరక్షణ కోసం మట్టి వినాయకుల్ని పంచడం జరుగుతూ ఉంది. అలాగే ముందు ముందు కూడా మేము ఇదే కార్యక్రమాన్ని అమలు చేస్తాము. ఈ 3 రోజులు పిల్లలకు, పెద్దలకు, పిల్లలకు భక్తిపూర్వక పోటీలు, అలాగే పెద్దలకు ఆటల పోటీలు అలాంటివి నిర్వహించడం జరుగుతుంది. నిమజ్జనం రోజు అమావాస్యాల దగ్గర అన్నదాన కార్యక్రమం సుమారు 5,000 మంది పైన కార్యక్రమం చేయబోతున్నాము. కాబట్టి అందరూ వినాయక చవితి నిమజ్జనం రోజు అన్నదాన కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము.
వాసవి గణేష్ మహారాజ్కి. అంగళ్ళ బజార్లో మట్టి వినాయకుడిని ప్రతిష్ఠించి వాసవి గణేష్ తరపున మేమంతా చేస్తున్నాము. పర్యావరణ పరిరక్షణ కోసం అందరూ కూడా మట్టి వినాయకుడిని పూజించాలని మనసారా కోరుకుంటున్నాం. పిల్లలకు వచ్చేసి హనుమాన్ చాలీసా మీద అందరికీ పోటీ కార్యక్రమాలు ఉంటాయి. రెండవ రోజు భగవద్గీత, మూడవ రోజు విష్ణు సహస్రనామం. ఈ వ్యాసాల మీద ఆటల పోటీలు, అట్లే పెద్దలకు గేమ్స్ పెట్టి ఆహ్లాదకరంగా చేయాలనుకుంటున్నాం. లాస్ట్ రోజు నిమజ్జనం రోజు అమ్మవారిశాల దగ్గర అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది.
జై వాసవి. ముందుగా హిందూ బంధువులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత 40 సంవత్సరాలుగా బేతంచెర్ల ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో శ్రీ వాసవి గణేష్ ఉత్సవ మండలి వారిచే వినాయక ఉత్సవాలు జరుపుకుంటున్నాము. మా దగ్గర వినాయకుడిని పూర్తిగా మట్టితో తయారు చేయడం జరిగింది. పర్యావరణ పరిరక్షణకై మా మండల సంఘం ఆధ్వర్యంలో సుమారు 500 విగ్రహాలు, మట్టి విగ్రహాలు పంచినాము. పర్యావరణ పరిరక్షణ కాపాడుకోవడానికి మా దగ్గర ఎటువంటి సినిమా పాటలు కాకుండా కేవలం భక్తికి సంబంధించిన పాటలే మేము పూర్తిగా సాంప్రదాయమైన పాటలతో మేము అన్ని కార్యక్రమం చేస్తున్నాము. ఇలానే ప్రతి ఒక్క ఉత్సవ కమిటీ వారు కానీ సాంప్రదాయమైన పాటలు, మన భక్తి పాటలు అన్ని రకాల జరగ కోరుతున్నాము. అలానే మేము నిమజ్జనం రోజు సాంప్రదాయబద్ధంగా కోలాటము మరియు భగవంతుని వేషధారణతో నిమజ్జన కార్యక్రమానికి వెళ్తున్నాము. అదే రోజు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్యులము తర్వాత అందరం కలుపుకొని దాతల సహకారంతో సుమారు 5,000 మందికి పైగా ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 10 గంటల, రాత్రి 10 గంటల వరకు నిర్విరామంగా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కావున హిందూ బంధువులందరూ వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుగా కోరుచున్నాము. జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి గణేష్ మహారాజ్ కే జై. శ్రీ వాసవి గణేష్ మహారాజ్ కే జై. శ్రీ వాసవి గణేష్ మహారాజ్ కే.
నిన్ను చూసిన పార్వతమ్మకు అంబరాలంటు సంబరమాయే, నిన్ను ఎత్తుకుంటూ తాను పొంగిపోయెనంట. నిన్ను కాపలగ పెట్టినందుకు నాడు జరిగిన నాడు మాయమ్మ కోపం చూసిన దేవదేవులంతా ఒక్కదాటిగా అమ్మ.
జనార్దన నామధేయస్య సుప్రియ నామ్నः కుమార్య సాయి భీష్మ నామ్నः కుమారస్య జయప్రీతి నామధేయస్య గిరిధర్ నామధేయస్య శిరీష నామ్నः వేదాంశ నామధేయస్య వైశల గోత్రోద్భవస్య చించేత గోత్రోద్భవస్య శేషమోహన్ నామధేయస్య ద్రౌపది రేవతి నామ్నः కుమారి సాయివర్ష నామ్నः విజయకుమార్య సాహిత్య నామ్నः సహ కుటుంబానాం క్షేమస్థైర్య వీర్య విజయ భయ ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫలపురుషార్థ సిద్ధ్యర్థం ఇష్టకామ్యార్థ ఫల సిద్ధ్యర్థం చింతిత మనోవాంఛాఫల సిద్ధ్యర్థం వరసిద్ధి వినాయక స్వామి సంపూర్ణ కరుణా కటాక్ష ప్రదోషకాల యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాంత కరిష్యే. నమస్కారం చేసుకోండి. ఆగమార్థం దేవానాం గమనార్థం వాక్షౌ గంధాలవం రత్న గంధానాథం కృత్వా ఓం అసునితే పునరస్మ చక్షు పునఃప్రాణమేణో ఆది భోగం జ్వక్పస్య వసనవసంతః మనమదే మయాన స్వస్తి వాగ్మన చక్షుస్త్రోత్ర జిహ్వా గణవాక్పాని పాదపాని వస్తాత్మనే అస్మై ప్రాణా ప్రతిష్టంతు అస్మై ప్రాణా జనం ధ్యాత్వా పరిశుద్ధి వినాయక స్వామి దేవతాభ్యో నమః. అక్షతలేండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, వస్త్రం పాదోపాద్యం సమర్పయామి. ఔపచారిక స్నానం. ఆపో ఇష్ట విశ్వరూపేభ్యక్ష ఓ నమః. శ్రీ వరసిద్ధి వినాయక స్వామినే నమః. అక్షతలేండి. ఓం అభివస్త్రాసోసనాన్ని మళ్ళీ అభివస్త్రారసన వస్త్రార్థవస్త్రాన్ని సమర్పయామి. ఓం సుధారి సురాత్రి మహావీర నమః. ఓం మంత్రిణే నమః. అగ్రజే నమః. భగవాయ నమః. ఓం ప్రథమాయ నమః. ఓం ప్రాజ్ఞాయ నమః. విజ్ఞాంతే నమః. పరాత్మజాయ నమః. పురాణపురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరావృతే నమః. అగ్రగణ్యాయ నమః. అగ్రగామినే నమః. మంత్రే నమః. సురాజ్ఞాయ నమః. మహాగణాధిపతే నమః. ఓం మాన్యాయ నమః. ఓం మహాగణాయ నమః. ఓం మహాఫలాయ నమః. ఓం భైరవాయ నమః. ఓం లంబచంద్రాయ నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహోదరాయ నమః. ఓం మోత్మకాయ నమః. కుమారగురువే నమః. అక్షోభ్యాయ నమః. ఓం శ్రీపతే నమః.
ఆత్మదేవ ఓం శ్రీరామే నమః. ఓం ఆశ్రితవత్సలాయ నమః. ఓం శీఘ్రకారణే నమః. ఓం శాశ్వతాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మవిశ్వజీవితాయ నమః. జీవితాంతాయ నమః. విశ్వనేత్రే నమః. విజ్ఞాంత్రే నమః.
పిల్లలు కొట్టుకుంటే ఎడగలుగుతుంటాయి, కట్టలు వచ్చేది కానీ బస్ గొడవ రావు.
పాపాత్మా పాపసంభవః త్రాహ్యమాన్ కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణాస్తి మమ తస్మాత్ కారుణ్యభావేన.